భగవద్గీత రెండవ అధ్యాయము డెబ్బై రెండవ శ్లోకం వినండి. ఏషా బ్రాహ్మి స్థిత పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణం రుచ్యతి. ఈ శ్లోకం తాలూకు అర్థము శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో చెప్తున్నారనమాట. అర్జున, ఇదే బ్రహ్మస్థితి. ఈ స్థితిని పొందినవాడు మళ్ళీ మోహానికి లోనవ్వడు. ఈ బ్రహ్మస్థితిలో నిలబడిన వాడు చివరికి పరమశాంతి, మోక్షాన్ని కూడా పొందుతాడు. బ్రహ్మస్థితిలో నిలబడితే జీవితం పరమశాంతికి దారితీస్తుంది. ఇక్కడ బ్రహ్మస్థితి అంటే అహంకారం లేకపోవడం, మమకారం లేకపోవడం, కోరికలు అనేవి లేకపోవడం. దీన్ని బ్రహ్మస్థితి అంటారు. దీనికోసం ఒక చిన్న కథ చెప్తాను. ఒక అడవిలో విపరీతమైన వర్షం పడుతుంది. అక్కడ పెద్ద పెద్ద చెట్లన్నీ కూలిపోతుంటాయి. కానీ అక్కడ ఒక పెద్ద చెట్టు మాత్రం ఆ వర్షాన్ని తట్టుకొని నిలబడుతుంది అనమాట. అక్కడ జంతువులు కూడా చెల్లా చెదరైపోతాయి. కానీ ఉదయాన్నే వచ్చి చూసేసరికి ఆ పెద్ద చెట్టు మాత్రం కూలిపోకుండా ఉంటుంది. దాని గురించి అక్కడున్న జంతువులు, ఆ వృక్షాలన్నీ ఆ చెట్టును అడుగుతాయి, మా మా అందరికీ ఇబ్బంది అయింది కానీ నీకెందుకు జరగలేదంటే, నాకుండేది జ్ఞానంతో నా వేళ్ళు అనేది భూమిలోకి బాగా చొచ్చుకొని పోయినాయి, అందువలన నేను నిలబడగలిగాను. నాకు ఈ విధంగా భగవంతుడి కృప కలిగించాడు. భగ భగవంతుడి మీద నాకు ధ్యా ధ్యాస ఉన్నది. నాకు ఎటువంటి కోరికలు కానీ, మమకారం కానీ, అహంకారం కానీ లేదు అని ఆ చెట్టు చెప్పిందనమాట.